రామరావణ యుద్ధం ముగిశాక సీతాదేవిని బాధించిన రాక్షస స్త్రీల అందరినీ హనుమంతుడు చంపేస్తాను అని అనడంతో హనుమంతుడి ఆవేశాన్ని గమనించిన సీతాదేవి హనుమంతుడికి ఒక కథ చెప్పటం మొదలుపెట్టింది. సవనకుడు అనే వేటగాడిని పులి తరమడంతో వేటగాడు ప్రాణభయంతో ఒక చెట్టు ఎక్కి దాంకున్నాడు. చెట్టు పైన ఉన్న వేటగాడు భయపడటం గమనించిన ఎలుగుబంటి వేటగాడిని ఏమీ చేయను అని అభయం ఇవ్వడంతో అక్కడకు వచ్చిన పులి మనుషులకు కృతజ్ఞతా భావం ఉండదు అని, తమను తాము కాపాడుకోవడానికి ప్రేమించిన వారిని బలి చేయడానికి కూడా వెనుక ఆడరు అని ఎలుగుబంటితో అనడంతో అభయం ఇచ్చాక కాపాడటం తన ధర్మం అని బదులు ఇచ్చి ఎలుగుబంటి నిద్రలోకి జారుకుంటుంది. తాను అక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలుగుబంటి వేటగాడిని తినేస్తుంది అని ఎలుగుబంటిని నమ్మొద్దు అని అనడంతో వేటగాడు పులి మాటలు నిజమేనని నమ్మి ఎలుగుబంటిని క్రిందకు త్రోయబోతుండగా హఠాత్తుగా నిద్రలేచిన ఎలుగుబంటి ఆశ్రయం ఇచ్చిన తనను చంపడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించి అభయం ఇచ్చాను కాబట్టి కాపాడతాను అని ఎలుగుబంటి చెప్పడంతో పులి అక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెప్పిన సీతాదేవి అపకారికి కూడా ఉపకారం చేయడం ఉత్తమ లక్షణం అని రాక్షస స్త్రీలను విడిచిపెట్టమని సీతాదేవి హనుమంతుడితో చెప్పడంతో అప్పుడు హనుమంతుడిలో ఆవేశం నశించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే జై సీతమ్మ తల్లి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.